బ్రేకింగ్ చూస్తున్నాము. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మార్కెట్ యార్డ్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గిట్టుబాటు ధర కల్పించాలి అంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. కార్యాలయంపై రైతులు దాడి చేసి అద్దాలను, ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. మార్కెట్ కమిటీ చైర్పర్సన్ అరుణపై దౌ దౌర్జన్యం చేశారు రైతులు. అరుణను పంట కుప్పల వరకు ఈడ్చుకెళ్లారు మహిళా రైతులు. అంబేద్కర్ చౌరస్తా వరకు తీసుకెళ్లారు అరుణను. ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అందించేందుకు మా ప్రతినిధి శివకుమార్ ప్రస్తుతం మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. శివకుమార్, ఏం జరిగింది? సాటి మహిళ అని కూడా చూడకుండా ఆమె చీర పట్టుకుని అలా లాక్కుంటూ ఈడ్చుకుంటూ వెళ్లారు. ఏం జరిగింది అసలు అక్కడ?
అచ్చంపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. అయితే పల్లి రైతులకు సంబంధించి ఆ పంటకు గిట్టుబాటు ధర కల్పించాలంటూ రైతులు ఆందోళన చేపట్టారు. తొలుత అనంతరం ఆందోళన కాస్త తీవ్ర ఉద్రిక్త రూపం దాల్చాయి. అనంతరం వ్యవసాయ మార్కెట్ కార్యాలయం పైన దాడి చేశారు. అక్కడ ఉన్నటువంటి అద్దాలు, ఫర్నిచర్ పూర్తిగా ధ్వంసం చేశారు. అనంతరం ఆ ఏదైతే వ్యవసాయ మార్కెట్ ఆఫీస్ లో చేరుకుంటున్నటువంటి సందర్భంలో ఆ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ అరుణను కార్యాలయం నుండి పల్లి పల్లి పంటలు ఏదైతే కుప్పలుగా పేర్చారో అక్కడికి తీసుకెళ్లి అక్కడికి లాక్కెళ్ళినటువంటి సందర్భం కనపడింది. ఆమె ఎంతకు వస్తుందని చెప్పినప్పటికీ కూడా ఆమె చీర పట్టుకుని మహిళా రైతులు ఈడ్చుకెళ్లినటువంటి సందర్భం అయితే కనిపించింది. అనంతరం పల్లి పంటల దగ్గరకి తీసుకెళ్లి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం పైన నిలదీశారు. రోజుల తరబడి ఆందోళన చేస్తున్న గతంలోనూ పెద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేసినప్పటికీ తమకు పండించినటువంటి పంటకు మద్దతు ధర కల్పించాల్సినటువంటి కమిటీ అధికారులు కావచ్చు, ఆ కమిటీకి సంబంధించిన సభ్యులు అడ్రస్ లేకుండా పోయారనే అంశాన్ని నిలదీయడం జరిగింది. అయితే ఈ క్రమంలో అనంతరం పల్లి పంట కుప్పల దగ్గర నుంచి నేరుగా అంబేద్కర్ చౌరస్తా వద్దకు తీసుకెళ్లి అక్కడ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఇప్పటికీ కూడా ఇంకా ఆందోళన కొనసాగుతుంది. తక్షణమే ఈ పల్లి పంటకు సంబంధించినటువంటి ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర అమలయ్యేలా చూడాలని చెప్పేసి వారంతా డిమాండ్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా వ్యాపారులు, అమ్మకందారులు కుమ్మక్కై గిట్టుబాటు ధర కంటే తక్కువగా కొంటున్నారనేటువంటి ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. గతంలోనూ ఈ రకమైనటువంటి ఆందోళన చేసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో ఈ ఆందోళన మరింత ఉద్రిక్త పరిస్థితులు అయితే చోటు చేస్తున్నటువంటి సందర్భం కనపడుతోంది. ప్రస్తుతం అయితే అంబేద్కర్ చౌరస్తా వద్ద అయితే ఆందోళన కొనసాగిస్తా ఉన్నారు. మార్కెట్ కమిటీకి సంబంధించిన అధికారులు వచ్చి హామీ ఇచ్చే వరకు తమ ఆందోళన కొనసాగిస్తామని అయితే చెబుతా ఉన్నారు.
రైట్ శివకుమార్.